Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ పొటాటో బాల్స్ అండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు: బంగాళాదుంప, కార్న్ఫ్లోర్, కొత్తిమీర, మిరియాల పౌడరు, చిల్లీ ఫ్లేక్స్, ఉప్పు, గరం మసాలా. ముందుగా ఒక బౌల్లో మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపని వేసేసుకుందామండి. ఉంటలు లేకుండా మనము దీన్ని బాగా ఇందులోకి మనము కార్న్ఫ్లోర్ పౌడర్ వేసి దాన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. ముందుగా ఉంటలు లేకుండా చూడండి, ఈ విధంగా ఇందులోకి మనము గరం మసాలా వేసేసుకుందాము. కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, అలానే చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి కొద్దిగా మంచి ఫ్లేవర్ కోసం అండి. వీటన్నింటిని బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. వేసి అన్నింటినీ మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న వాటిని చిన్న చిన్న బాల్స్లా చేసేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఒక్కొక్కటి బాల్స్ని వేసేసుకుందాం ఇందులో. చూడండి, ఎంచక్క గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం మగ్గే వరకు దీన్ని అలానే వదిలేయాలండి. చూడండి, ఎంచక్క ఎంతో టేస్ట్ అయినటువంటి పొటాటో బాల్స్ రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.